అనుకోని ప్రమాదం జరిగినప్పుడు మానవత్వం ఎలాగైతే వెలుగు చూస్తుందో అదే టైంలో అమానవీయ ఘటనలు కూడా కనిపిస్తుంటాయి. రైలు ప్రమాదం జరిగినప్పుడు ఎంతోమంది మనసున్న మనుషులు క్షతగాత్రులను రక్షిస్తూ ఉంటారు, సహాయక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. అదే టైంలో అందిన కాడికి దోచుకుపోయే మనుషుల్ని కూడా చూస్తుంటాం. లాస్ ఏంజల్స్ కార్ చిచ్చులో కూడా ఇదే కనిపిస్తోంది. చరిత్రలో కని విని ఎరుగని రీతిలో లాస్ ఏంజల్స్ని మంటలు చుట్టుముట్టాయి. కార్ చిచ్చు నిమిషాల వ్యవధిలో అల్లుకుపోయింది. లక్షలాది ఎకరాలు, వేలాది ఇళ్లు నాశనమయ్యాయి. పాతిక మందికి పైగా మృత్యువాత పడ్డారు. వారం రోజులు దాటినా ఇంకా మంటలు చల్లారలేదు. అగ్రరాజ్యం ఆపసోపాలు పడుతున్న వేళ తామున్నామంటూ మెక్సికో, కెనడా ముందుకొచ్చాయి. అమెరికాకి సహాయం చేస్తున్నాయి. కెనడా మంటల్ని ఆర్పటంలో సహాయం చేస్తుంటే మెక్సికన్లు సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. నిజానికి మెక్సికోతో అమెరికాకి సత్సంబంధాలు అంతంత మాత్రమే. అక్రమ వలసల్ని ఉద్దేశించి మెక్సికో, అమెరికా మధ్య పెద్ద గోడ కడతామని కూడా ట్రంప్ గతంలో ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్తో పాటు మెక్సికో నుంచి అక్రమ మార్గంలో వచ్చే మాదక ద్రవ్యాలు కూడా అమెరికాను ఇబ్బంది పెడుతున్నాయి. ఓవైపు పొరుగు దేశంతో ఇన్ని సమస్యలున్నప్పటికీ అవేం పట్టించుకోలేదు మెక్సికో. మానవతా సాయంగా అమెరికాను ఆదుకునేందుకే ముందుకొచ్చింది. సరిహద్దులున్న తమ మెడికల్ టీమ్స్, అగ్నిమాపక సిబ్బంది, బుల్డోజర్స్, వాటర్ ట్యాంక్స్ అన్నిటినీ అమెరికాకి పంపించింది మెక్సికో. ఇరు దేశాల మధ్య ఎన్ని గొడవలున్నప్పటికీ మానవత్వానికి సరిహద్దులు అడ్డుకావంటూ ప్రకటన చేసింది. ఇలా ఓవైపు మానవత్వం కనిపిస్తుంటే మరోవైపు ఎలాంటి కనికరం, జాలి, మానవత్వం లేకుండా చోరీలకి తెగబడుతున్నారు కొంతమంది. కార్చిచ్చు వ్యాపించి ఇల్లు ఖాళీ అవుతుంటే ఆ ఇళ్లలోకి చొరబడి లూఠీలు చేస్తున్నారు. కార్చిచ్చు వల్ల అధికంగా ప్రభావితమైన ఇళ్లలో ధనవంతులు, హాలీవుడ్ స్టార్స్ నివాసాలున్నాయి. దొంగలకి ఇప్పుడివే టార్గెట్గా మారాయి. బిలియనీర్లు, హాలీవుడ్ స్టార్స్ వదిలేసి వెళ్లిన ఇళ్లను దోపిడీ దొంగలు దోచుకుంటున్నారు. ఇప్పుడు స్థానిక పోలీసులు ఇది ఓ సవాల్గా మారింది. కార్చిచ్చు కారణంగా జనాలను రక్షించడంలో పాటు ఇటు దొంగతనాల్ని అరికట్టాల్సి రావడంతో తలలు పట్టుకుంటున్నారు. ఇప్పటి వరకు దొంగతనాలకి పాల్పడుతున్న ఇరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. అందులోని ఓ వ్యక్తి పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ఏకంగా అగ్నిమాపక సిబ్బంది వేషం ధరించి మరీ దొంగతనాలకి పాల్పడుతున్నట్లు గుర్తించారు. వారందరినీ అరెస్ట్ చేశారు. దొంగతనాల్ని అరికట్టేందుకు షరీఫ్ డిపార్ట్మెంట్ గస్తీలను నిర్వహిస్తోంది. ప్రజలు సంక్షోభంలో దోచుకోవటం సిగ్గుచేటని కౌంటీ సూపర్వైజర్ కాథరిన్ బెడ్జర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ కారణంగా అక్కడ భద్రతా విభాగం గస్తీని మరింతగా పెంచింది. ఎవరైతే దొంగతనం చేస్తూ కనిపిస్తే స్పాట్లో షూట్ చేస్తామని హెచ్చరించింది. వేగంగా విస్తరిస్తున్న గాలులతో మంటలు కొత్త ప్రాంతాలకి వ్యాపిస్తున్నాయి. దీంతో వేలాది ఇళ్లు ఖాళీ బూడిదవుతున్నాయి. లక్షల కోట్ల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లుతోంది. ప్రాణ నష్టం సైతం క్రమంగా పెరుగుతోంది. మరణించిన వారిలో అత్యధికంగా ఏటోన్ ఫైర్లోనే పదహారు మంది కాగా పాలిసేడ్స్లో ఎనిమిది మంది ఉన్నారు. మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు.
ఇక ఈ అగ్నిమాపక ప్రమాదాల్లో సుమారుగా పదహారు మంది తప్పిపోయినట్టు స్థానిక మీడియా నివేదించింది. మంటల ధాటికి ఇప్పటి వరకు పన్నెండు వేల నిర్మాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. అంతేకాదు, పాలిసేడ్స్లో ఇరవై మూడు వేల ఏడు వందల ఏడు ఎకరాలు, ఏటోన్లో పద్నాలుగు వేల నూట పదిహేడు ఎకరాలు, కెన్నెత్లో వెయ్యి యాభై రెండు ఎకరాలు, ముర్సెట్లో ఏడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు దగ్ధమైనట్లు అధికారులు పేర్కొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.